హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. నేను మీ Jyotsna. Welcome to my channel housewife creatives gardening channel అండి. మనకు మిద్దె తోట ఉన్న విషయం మీకు అందరికి తెలిసిందే. అయితే ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఈ సమ్మర్లో నేను ఇలా షేడ్ నెట్ అరేంజ్ చేసుకున్నానండి. కొంత సగభాగం వేశాను, సగభాగం వదిలేశాను. ఎందుకు సగం వదిలేశాను అంటే దీనికి దీనికి డిఫరెన్స్ ఎలా ఉంటుందండి. స్టార్టింగ్లో మనం 2 ఇయర్స్ షేడ్ నెట్ వేసామండి. ఒక ఇయర్ నేను అసలు ఏ షేడ్ నెట్ వేయలే, అయినా మొక్కలు బాగున్నాయి. ఈసారి ఎండలు మరీ విపరీతంగా ఉన్నాయి కాబట్టి సగభాగం అయితే వేశాను. అంటే కొంచెం షేడ్లో ఉండాల్సినవన్నీ నేను ఇటు షేడ్ నెట్ కిందకి షిఫ్ట్ చేసుకున్నా అండి. ఇలా కొంచెం చూద్దాం, ఎండ అవసరం ఉన్నాయన్నీ ఇటు పెట్టాను. ఈరోజు సీడ్స్ నాటుకుంటున్నాను, హార్వెస్ట్ చేస్తున్నాను. ఇంత సమ్మర్ అయినా కూడా మంచిగా పుష్కలంగా ఆకుకూరలు వస్తున్నాయండి. ఎక్కడో ఒకటి టమాటా, కొన్ని బెండకాయలు ఇలా వస్తున్నాయి సాంబార్లోకి సరిపోయాన్ని. తోట అయితే బాగుందండి. కాకపోతే ఎండలు మా దగ్గర చాలా ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ చూడండి మొక్కలు ఎలా ఆకులన్నీ మాడిపోతున్నాయి. నేను అక్కడ కాకర పాదు వేసానండి. చక్కగా కాకర పాదు అంతా పైకి ఎక్కింది. ఒక 3 డేస్ ఎండకే మొత్తం చెట్టు మాడిపోయిందండి. ఒక 3 రోజుల ఎండకే. కాయలు కూడా వచ్చినాయి, పిందెలు కూడా ఉండే, అంతా మాడిపోయింది. ఇంకా బాధపడడం తప్ప ఏం చేసేది లేదు. ఇప్పుడైతే ఆకుకూరలు అయితే మంచిగా ఉన్నాయండి. ఇక్కడ చూడండి. ఇంకొకటి మొత్తము కుండీలన్నీ ఖాళీ చేశానండి. దాదాపుగా ఒక 70% కుండీలు మొక్కలన్నీ తీసేసాను. ఎందుకంటే మనకు వర్షాలు పడగానే నాటుకోవడానికి రెడీ చేస్తున్నాను. ఇందులో కొంచెం మట్టి ఇట్లా తీసేసి ఇందులో పశువుల ఎరువు, తర్వాత కిచెన్ వేస్ట్ అంతా వేసి మట్టి కప్పేస్తున్నా ఒక్కొక్క కుండీలో. అలా చేయడం వల్ల మళ్ళీ మనకు మట్టి మంచి పోషకాలతో తయారవుతుంది. జూన్లో మొక్కలు పెట్టగానే మంచిగా హెల్దీగా వచ్చేస్తాయండి. కానీ ఇప్పుడు మనం కొన్ని జూన్ కోసం విత్తనాలు కూడా వేసుకోవాలి. అవి ఏం వేస్తున్నా అంటే బీరాను బెండ వేస్తున్నా అండి. బెండకాయలు అయితే 365 డేస్ వస్తాయి. ఇదైతే మన తోటలో వచ్చిన సీడ్. అతి కష్టంగా కవర్లు కట్టి బ్యాగులు కట్టి ఇది ఒకటి మిగిలింది విత్తనానికి. మన తోటలో మనం విత్తనాలు తయారు చేసుకోవడం సూపర్ అండి. అంటే మంచిగా జర్మినేట్ అవుతాయి, బాగుంటాయి, ఆర్గానిక్ గా తయారవుతాయి సీడ్ కూడా. ఇదైతే మన తోటలో బెండ విత్తనాలు చాలా వస్తున్నాయి, కానీ అన్ని ఒకే రకంగా ఉన్నాయి. ఒకసారి అయితే బయటికి వేద్దామని చెప్పి ఇది ఒక ప్యాకెట్ తెచ్చాను. మనకు సంవత్సరం సరిపోను బెండ విత్తనాలు వచ్చినాయండి ఈసారి.
అయినా కూడా అన్ని ఒకే వెరైటీగా అవుతున్నాయి. మన సీడ్ ఎలా ఉంటది అంటే కొంచెం రెడ్ కలర్ లో, కొంచెం బెండకాయ లావుగా తయారైతాయండి. ఇక్కడ చూడండి, ఇగో ఇక్కడ ఇంకొక కాయ కూడా విత్తనానికి రెడీ అయింది. ఇది చూసారా, ఇవే విత్తనాలు నేను దాదాపు 4-5 ఇయర్స్ నుండి అవే విత్తనాలు సీడ్స్ మారుస్తూ అవే వేస్తున్నాను మన తోటలో వచ్చే. ఈసారి ఒకసారి ఇది ట్రై చేద్దామని చెప్పి తెచ్చిన. ఇది ఈ రోజు నాటుకుంటా అండి. ఇది మొక్కలు అయితే ఇలా ఉన్నాయి. ఈ ఆకుకూరలు ఇక్కడ చూడండి, ఆకుకూరలు అయితే పుష్కలంగా ఎంత ఫ్రెష్గా వస్తున్నాయి. జూన్లో కొంచెం మనం మార్కెట్లో తెచ్చుకున్నా కూడా వెజిటబుల్స్ చాలా కాస్ట్లీ ఉంటాయి కాబట్టి ఇప్పుడు వేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇది ఏప్రిల్ 15th తర్వాత అట్లా నాటాను. ఇప్పుడు ఇగో పూత స్టార్ట్ అయింది. గోర్చిక్కుడు, బెండ ఇవన్నీ ఇప్పుడు వస్తాయండి. ఇది గోర్చిక్కుడు, కానీ మంకీస్ చూసినాయంటే మాత్రం మిగిలవు. ప్రస్తుతం అయితే కొంచెం మంకీస్ బెడద కొంచెం తగ్గిందండి. ఇవి అయిపోయినాయి, ఇవన్నీ తీసేయాలి. కొన్ని వంకాయ మొక్కలు ఉంచాను, అన్ని తీయలేదండి. మళ్ళీ ఇవన్నీ ప్రూన్ చేసి వీటికి ఎరువు వేసి కొంచెం మనము వీటిని జాగ్రత్తగా చూసుకున్నామంటే మళ్ళీ వర్షం పడ్డ వెంటనే కాత వస్తుందండి. అదే విధంగా మిర్చి కూడా ఇగో ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి ఉంచాను. ఈ మిర్చి మొక్కలు ఏంటంటే ఇవి కూడా వర్షం పడ్డ వెంటనే మనం కొత్త నారు తెచ్చి పెడతాం, అప్పుడు మనకి అది కాత రావడానికి టైం పడుతుంది. ఇవి మనకి ఇమీడియట్ మనకి కాతనిస్తాయి వర్షం పడ్డ వెంటనే. ఈ ఎండాకాలం అంతా కొంచెం కాపాడమంటే వర్షం పడిన వెంటనే మన కూరగాయలు స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు ఇక కుండీలు ఖాళీ చేయడం అయింది, ఎరువులు నింపడం మొదలు పెట్టాను. తర్వాత విత్తనాలు వేయడం కూడా స్టార్ట్ చేశానండి. మీరు కూడా జూన్ కోసం ఇప్పుడు విత్తనాలు వేసుకోండి. విత్తనాలు వేసినవి కొంచెం షేడ్లో ఉండేలాగా చూసుకుంటే అవి చక్కగా మొలకెత్తి పెరుగుతాయండి. మనం పూర్తి ఎండలో పెడితే మాత్రం కష్టము ఈ ఎండకి. అంటే మా ఏరియాలో చాలా వేడి ఉంటదండి, ఇంత హైయెస్ట్ టెంపరేచర్ ఉంటది కాబట్టి కొంచెం మొక్కలు ఇబ్బంది పడతాయి. ఈ స్లాబ్ వేడి ఉంటది, మొక్కల పైనుండి వచ్చే వేడి, వాటిని తట్టుకోవడానికి మొక్కలు ఇబ్బంది పడతాయండి. కాబట్టి కొంచెం చూసి వేసుకోవడమే బెటర్. తర్వాత మల్చింగ్ చేసుకుంటే అయిపోతుందండి. విత్తనాలు మొలకెత్తి ఒక 2 ఆకులు రాగానే వాటికి మల్చింగ్ చేస్తే సరిపోతుంది. నేనైతే ఇప్పుడు అన్ని కుండీలు క్లియర్ చేశానండి, మొత్తం ఆల్మోస్ట్ క్లియర్ చేశాను. ఇంకా హార్వెస్ట్ ఉంది, ఆకుకూరలు తెంపుకుందాం.
నేను చెప్పాను కదండి మిర్చి మొక్క అని ఇందులో ఉంచాను. ఒకటే మొక్క ఉంది, ఇది కొంచెం హెల్దీగా ఉంది. దీనికి కాయలు కూడా ఎండిపోతున్నాయి. ఇవే నారు వేసుకోవచ్చు మళ్ళీ మనం. దీన్ని ఏం డిస్టర్బ్ చేయట్లేదండి. కొంచెం ఎరువులు వేయాలి. ఎరువు ఎక్కువైనా కూడా మొక్కలు ఎండిపోతాయి ఇప్పుడు ఎండాకాలం కాబట్టి. ఇక్కడ చూడండి కొత్తగా వేసిన సీడ్ ఇది. ఈ మొక్క ఎంత హెల్దీగా వచ్చింది చూడండి. ఇలా కొంచెం సైడ్ కాని వేసాను. ఇక్కడ మనం వేరే విత్తనాలు కూడా వేసుకోవచ్చు. నిజానికి ఇక్కడ చెట్టు చిక్కుడు వేసానండి, జర్మినేట్ అయ్యి పోయింది ఇది. చెట్టు చిక్కుళ్ళు కూడా ఇప్పుడు వేసుకుంటే జూన్ లో మంచిగా వస్తాయండి. ఇక్కడ పూత కూడా స్టార్ట్ అయింది చూడండి. చెట్టు చిక్కుడు, చెట్టు చిక్కుళ్ళు కూడా ఇప్పుడు నాటుకోవచ్చు, గోరు చిక్కుడు నాటుకోవచ్చు అండి. ఆకుకూరలు అయితే తోటకూర వస్తుంది, పొనగంటి కూర వస్తుంది, కొంచెం గోంగూర కూడా వస్తుందండి. తర్వాత బచ్చలి, ఇవైతే మనకు వస్తున్నాయి. ఆకుకూరలకైతే మేము బయటికి వెళ్ళట్లేదు. ఇప్పుడు కొంచెం కూరగాయలు తగ్గాయి కాబట్టి కూరగాయలు అయితే బయట నుండి తెచ్చుకుంటున్నామండి. సమ్మర్ నాకు కొంచెం ఇబ్బంది ఉంటుంది మే నెలలో, తర్వాత మళ్ళీ స్టార్ట్ అవుతాయండి. ముఖ్యంగా మే నెలలో కుండీలు ఖాళీ చేయడం, ఎరువులు వేయడం, ఈ పనులన్నీ ఉంటాయి కాబట్టి నేను మార్చి ఏప్రిల్లో కూడా జర విత్తనాలు తక్కువ వేసుకుంటా అండి. మనం ఎప్పుడు ఒక విత్తనం అంటే ఒక విత్తనం వేసి అది పూత స్టార్ట్ అయ్యి కాత మొదలైంది అనుకోండి, కాత మొదలైన వెంటనే అదే వెరైటీ మళ్ళీ వేసుకున్నాం అనుకోండి, ఈ కూరగాయలు అయిపోయేలోపు అవి వస్తాయి. అట్లా ప్లాన్ చేసుకోవాలి. ఆర్గానిక్ గా ఫ్రెష్ వెజిటేబుల్ ఎక్కడ దొరుకుతుందండి మనకి ఇవి. ఇంత ఎండలో వంకాయ మొక్క చూడండి ఎంత హెల్దీగా ఉందో. ఇది కొంచెం ఎండిన కొమ్మలు కట్ చేసేసి మళ్ళీ కొంచెం కంపోస్ట్ చేయాలి. ఇప్పుడైతే మొక్కలు ఉన్న వాటిలలో పశువుల ఎరువు ఇవ్వకండి, లేని కుండీలలో పశువుల ఎరువు వేసుకోండి. పశువుల ఎరువు వేడి పైనుండి వేడి తగులుతుంది కాబట్టి సమ్మర్ కాబట్టి పశువుల ఎరువు మొక్కలు ఉన్న దాంట్లో మాత్రం ఇవ్వకండి. ఇక్కడ చూడండి ఈ వంకాయ మొక్క కూడా పూత స్టార్ట్ అయింది చూసారా. నేనైతే ఓన్లీ కిచెన్ కంపోస్ట్ మాత్రమే ఇస్తున్నా అండి. ఇప్పుడు బెండకాయలు కూడా వస్తున్నాయి, బెండకాయలు చూడండి. ఎక్కువ కాకపోయినా సాంబార్కు రసం, అది సాంబార్కు తర్వాత చారు పెట్టుకోవడానికి సరిపోతున్నాయండి బెండకాయ చారు. అసలు సమ్మర్లలో చారు కూరలే బాగుంటాయి. ఇది సీడ్ ఇంతకుముందు నేను మీకు చూపించిన. ఈ బెండ మొక్కలు మనకు పైన కాయలు అయిపోతే ఇక్కడ కట్ చేసామనుకోండి, ఇట్లా కింద గుబురుకు వస్తుంది. దాదాపు 5-6 నెలల వరకు కాత వస్తూనే ఉంటదండి.
ఈ విత్తనాలు వేసుకుందాం మళ్ళీ. మనం తెచ్చిందును ఇవి వేసుకుందాం. తోటకూర కూడా చాలా మటుకు తీసేసానండి. అక్కడ కొన్ని అక్కడ కొన్ని ఉంచాను. మనకు సరిపోయన్ని ఉంటే చాలు, మొత్తం తోట నిండా నిండిపోతుంది. ఊరికే తినడం కూడా ఇబ్బందిగా ఉంటది, కాబట్టి తీసేసాను చాలా మటుకు. ఇక్కడ చూడండి, ఇందులో చెట్టు చిక్కుడు నాటాను. ఈరోజు కొంచెం వెదర్ చల్లగా ఉందండి. ఉదయమే వచ్చాను నేను పైకి, కానీ కొంచెం వెదర్ అయితే బాగుంది. బెండకాయలు ఉన్నాయండి ఈడ. కొంచెం సమ్మర్ కాబట్టి పెస్ట్ తక్కువనే ఉంటది, పెస్ట్ బెడద ఉండదండి. ఇవి చూడండి ఎంత బాగా వచ్చినాయి. ఇందులో కూడా గోర్చిక్కుడు ఉందండి. ఇది ఇవన్నీ గోర్చిక్కుడు, చెట్టు చిక్కుడు. ఇవి చూడండి, అసలు మంకీస్ బెడద లేకుంటే చక్కగా గోర్చిక్కుడుకాయలు, బీరకాయలు. బీరకాయలు అదేంటో అండి, బీరకాయ పెట్టి ఖాతా స్టార్ట్ కాగానే పిలిచినట్టే వచ్చేస్తాయండి అవి. బీరకాయలు రెడీ అయినాయి రండి రండి అంటే వచ్చేసినట్టు వస్తాయి. వాటికి ఫోన్ చేసి ఎవరో చెప్పినట్టుగానే వస్తాయండి. మన తోటనైతే ఎక్కువ ఖర్చు పెట్టా అండి నేను, ఇంట్లో ఉన్న వాటితోటే మామూలుగానే పెంచుతూ ఉంటా. ఇదొకటి అదొకటి అని ఏది వేయను. సింపుల్గా ఇంగువ, అదేంటి పుల్లటి మజ్జిగ, తర్వాత వేప కషాయాలు, నీమ్ ఆయిల్ ఇలాంటివి వేస్తాను అంతే. పెస్ట్ కూడా ఎక్కువ నేను అదొకటి ఇదొకటి ఏం వేయనండి. ఇప్పుడైతే పెస్ట్ బెడద కూడా లేదు, ఎండలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి పెస్ట్ కూడా లేదండి. పాలకూర కూడా వస్తుంది అక్కడ చూడండి, పాలకూర మంచిగా ఉంది ఫ్రెష్గా. కానీ ఈరోజు నేను హార్వెస్ట్ చేయను, మనకు తోటకూర ఒకటే సరిపోతుంది. ఇక్కడ ఒక కుండీలో మొత్తం తోటకూర ఉంచిన చూపిస్తాను రండి. అందులో గైగడ్డ మొక్క కూడా వచ్చింది. మనం అది ఎయిర్ పొటాటో అంటారు. ఒక్కసారి నాటుకున్నాం అనుకోండి, అది ప్రతి ఇయర్ సీజన్ రాగానే మొలకెత్తుతుంది. చూపిస్తారండి. ఇక్కడ చూడండి, అక్కడ నుండి ఇక్కడ వరకు మొత్తము కుండీలన్నీ ఖాళీ చేశాను చూడండి.
ఇవి అక్కడ కొన్ని అక్కడ కొన్ని విత్తనాలు వేసుకున్నా. ఇది ఏంటంటే మన అలసంత అండి, అలసంత విత్తనాలు వేసాను, అవి మొలకెత్తాయి. ఇగో ఇక్కడ కాకర వేసానండి, ఇది కూడా మొలకెత్తింది. తర్వాత కొన్నిట్లలో చెప్పాను కదా తోటకూర ఉంచుకున్నాను. ఇదిగోండి గైగడ్డ తీగలు వచ్చేసినాయి. ఇగో ఇక్కడ ఒకటి, ఇదొకటి, ఇగో ఇదొకటి, 3 తీగలు వచ్చినాయండి. ఒక్కసారి పెడితే చాలు వచ్చేస్తూనే ఉంటది. కానీ మన దగ్గర ఉన్న వెరైటీ ఏంటంటే ఎయిర్ పొటాటోనే కానీ చిన్న సైజ్ అండి, పెద్దవి కూడా వస్తాయి, సేమ్ ఆలుగడ్డ సైజులో ఉండేటి. ఆ సీడ్ నాకు దొరకట్లేదు నిజానికి, ట్రై చేస్తున్నాను, ఇదే వెతకంగా వెతకంగా దొరికింది. టేస్ట్ అయితే భలే ఉంటుందండి ఇది. ఈ మొక్కలు ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్తగా మనం హార్వెస్ట్ చేసుకోవాలి. ఇలా కొన్ని కుండీలలోనే నేను తోటకూర ఉంచానండి, అంతా ఆల్మోస్ట్ తీసేసాను. ఎందుకంటే మనకు మళ్ళీ నెక్స్ట్ సీజన్కి కుండీలు రెడీ కావాలి కాబట్టి కొంచెం అన్ని తీసేసాను. ఇప్పుడు కుండీ ఖాళీ ఉందని మనం నీళ్ళు వేయకుండా వదిలేసామనుకోండి, అందులో ఉండేటువంటి వానపాములు చనిపోతాయి. కాబట్టి ఎప్పుడు తడిగా ఉండేలాగా చూసుకోవాలి. అందులో మొక్కలు ఉన్నా లేకపోయినా కూడా లైట్గా తడుపుకోవాలండి మట్టిని. మరి మొక్కలు ఉన్నప్పుడు ఎంతైతే వాటర్ వేస్తామో అన్ని వాటర్ వేయాల్సిన అవసరం లేదు, కొంచెం మట్టి తడి పొడిగా ఉండేలాగా చూసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇది కిచెన్ వేస్ట్, కిచెన్ కంపోస్ట్ అండి ఇది. ఇవాళ చక్కగా సాంబార్కి సరిపోతాయండి బెండకాయలు. ఈ మొక్క ఒకటి తీసేయాలి. బెండ మొక్క ఎందుకో ఇట్లా ముల్లులు ముల్లులుగా తెల్లగా అయిపోతుంది. ఈ కొమ్మ కట్ చేసేద్దాం. ఇందులో కూడా చెట్టు చిక్కుడు ఉంది, ఇక్కడ చూడండి. ఇట్లా వేసి కొన్ని రెడీగా ఉంచుకున్నామంటే మనకి జూన్లో వస్తాయి. ఇప్పుడు సమ్మర్లో కూడా కూరగాయలు లేవని కాదు, బెండకాయలను చెప్పాను కదా, ఆకుకూరలు ఇవి వస్తున్నాయండి. ఆల్మోస్ట్ ఇంకా కొంచెం తోట పనులు ఉన్నాయి, అయిపోయినట్టే కానీ ఇంకా ఉన్నాయండి, ఇంకా చేయాలి. నిమ్మ చెట్టు అయితే ఇంకా పూత మళ్ళీ స్టార్ట్ కాలేదు, కాయలు అయిపోయినాయి, మళ్ళీ పూత వస్తే చిగుళ్ళు అయితే వస్తున్నాయి, ఇంకా చూడాలి పూత ఎప్పుడు స్టార్ట్ అవుతుందో. శామదుంపల మొక్కలు ఉన్నాయి, అవి కూడా హార్వెస్ట్ చేయాలి. ఒక్కొక్క దుంప ఇంత సైజ్ వచ్చినాయండి, అది ఎప్పుడైతుందో అది కూడా హార్వెస్ట్ ఉన్నది.
ఇది ముదిరిపోయిందండి, సీడ్ వదిలేసేద్దాం. ఇది పునగంటి కూర చూసారు కదా, ఇది కూడా కట్ చేసుకోవచ్చు. కానీ అన్ని ఆకుకూరలు ఒకే రోజు మనకి తీసుకెళ్ళి మళ్ళీ మనం ఫ్రిడ్జ్ లో పెట్టడం ఇవంతా ఎందుకని నేను వదిలేస్తున్నా. ఓకే అండి, ఇది మన చిన్న హార్వెస్ట్. ఇది ఈ రోజు తోట ముచ్చట్లు. ఎలా ఉన్నాయో మీరు కామెంట్ చేయండి తప్పకుండా. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయడం మర్చిపోవద్దు. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. హ్యాపీ గార్డెనింగ్ అండి. చివరి వరకు చూసినందుకు thank you so much అండి.